హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ముందు చెప్పండి, మీలో ఎంతమందికి ఇలా మెలికల ముగ్గులంటే ఇష్టం? ఎందుకో అంతకుముందంతా కూడా నేను వేయలేదు. ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచే ఇలా ముగ్గులు వేయటం స్టార్ట్ చేశాను. అంటే ఇంకొకరిని చూసి ఇన్స్పైర్ అయ్యాను నేను కూడా. అలానే నన్ను చూసి మీరు ఇన్స్పైర్ అవ్వాలని చెప్పేసి ఇలా వీడియోస్ని షేర్ చేస్తూ ఉంటాను. ముగ్గులు ఎస్పెషలీ చాలా చక్కగా కనిపిస్తాయబ్బా. అంతకుముందు నేను పెయింట్తో వేసుకున్నాను, రోజు వేసుకోలేక. అయితే వేరే ఛానల్లో చూసి చాలా బాగా అనిపిస్తుంది చూడటానికి కూడా, రోజుకొక రకంగా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆ పెయింట్ని చెరిపేసి ఇలా రోజు ముగ్గులను అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఎక్కువ ఇన్స్పైర్ అయ్యి ఫాలో అయ్యే ఛానల్ని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, సంధ్యా రూపేష్ గారని. తను ఇలా ముగ్గుతోనే స్టార్ట్ చేస్తారు. అలానే పూజల గురించి కూడా చాలా చక్కగా చెప్తారు. ఫస్ట్లో అంతగా పట్టించుకునేదాన్ని కాదు ఇలా ముగ్గులు వేయడం. ఇక చూడంగా చూడంగా బాగున్నాయి అనిపించేసింది, ఇంకా నేను స్టార్ట్ చేశాను. అలానే నన్ను చూసి ఇంకొంతమంది అయినా ఇన్స్పైర్ అవుతారు కదా అని చెప్పేసి ఇలా అయితే షేర్ చేస్తున్నాను. అయితే ఫ్రైడే స్పెషల్, ఫ్రైడే రోజు ఇంకొంచెం ఇంట్రెస్ట్గా ముగ్గునైతే పెట్టేసుకుంటాను అనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకొని, డైలీ క్లీన్ చేసుకుంటాము. స్పెషల్గా అంటే గుమ్మాలకి పసుపు రాసి ఇలా బొట్టు పెట్టేసుకొని అలంకరించుకోవడం, అలానే దీపారాధన చేసుకోవడం, ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయో కదా. గుమ్మానికి పసుపు రాసుకోవడం అనేది ఇంచుమించుగా మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఫాలో అవుతున్నాను. ఫ్రైడే వస్తే ఏదో ఎనర్జీ వచ్చేస్తుందబ్బా. అలా నీట్గా ఇల్లంతా క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకుంటే ఎంత బాగుంటుందో. వీడియోనైతే కంప్లీట్గా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు యూస్ అయిందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. సో కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. ఆల్రెడీ చూసే వాళ్ళకి తెలుస్తుంది, డైలీ ఫాలో అయ్యే వాళ్ళకి. అయితే కొత్తగా చూసే వాళ్ళకి రూల్ తెలియదు కదా, వాళ్ళ కోసం మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. కరెక్ట్గా లాస్ట్ మంత్ నుంచి అనుకున్నాను, November 10th to December 10th నేను పెట్టే వీడియోస్ ఎవరైతే ఫాలో అయ్యి కామెంట్స్ చేస్తూ ఉన్నారో వాళ్ళలో ఒకరిని సెలెక్ట్ చేసి వాళ్ళకి మంచి గిఫ్ట్ అయితే ఇద్దామనుకుంటున్నాను. ఎంకరేజింగ్ గిఫ్ట్ అనమాట. సో మీరిచ్చే కామెంట్స్ నాకు చాలా ఎంకరేజింగ్ అనిపిస్తాయి. నా ఎంకరేజ్మెంట్కి మీరిచ్చే కామెంట్స్కి మీకు ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేశాను. అది ఏంటనేది December 10th ఎవరికి ఇస్తున్నాను అనేది రివీల్ చేస్తాను. మంచిగా కామెంట్స్ అయితే ఇస్తున్నారు, చాలా కామెంట్స్ వస్తున్నాయి ఛానల్స్ నుంచి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఎక్సైట్మెంట్ ఉందో లేదో కానీ నాకైతే చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది. ఎప్పుడు 10th వస్తుందా, ఎవరిని అనౌన్స్ చేయాలా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. అయితే నా వీడియోస్ని డైలీ ఫాలో అవ్వండి. విన్ అయిన వాళ్ళని అనౌన్స్ చేస్తూ ఉంటాను. వాళ్ళు రిప్లై ఇస్తేనే కదా, వాళ్ళ అడ్రస్ కంప్లీట్గా పెడితేనే కదా నేను గిఫ్ట్ ఇవ్వగలను. అందుకని సో నా వీడియోస్ని చూస్తూ ఉండండి. ఇక ఈ వీడియోలో ఫ్రైడే సాటర్డే రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే మంచి రెసిపీస్ కూడా చూపిస్తాను.
ఇక్కడ రీసెంట్గా నేను వేసిన తమలపాకు చెట్టుకి కొత్త ఆకులు వచ్చాయి. అయితే నాకు కోల్డ్ బాగా ఉంది కదా, దాంతో కషాయం చేద్దామనేసి 2 ఆకులను అయితే కట్ చేసుకున్నాను. అలానే దేవుడికి పెట్టడానికి పూలను కూడా తెంపేసుకుంటున్నాను. చాలా చక్కగా ఉన్నాయి ఈరోజు పూలు అయితే చాలా బాగా వచ్చాయి. మందారాలు ఎస్పెషల్లీ పింక్ కలర్వి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో ఫ్రైడే కాబట్టి దేవుడి రూమ్ కూడా నీట్గా క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకున్నాను. ఇక ఫస్ట్ టైం నేను కార్తీక మాసంలో నాన్ వెజ్ తినకుండా నెల మొత్తం ఉన్నాను. అంతకుముందంతా కూడా అలా ఎప్పుడూ చేయలేదు, అంతా వీడియో ప్రభావమే అనమాట. సో నన్ను ఇన్స్పైర్ చేశారు తను. అయితే అది మంచిదే కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అసలు నాన్ వెజ్ మీదకి ధ్యాసే పోలేదు నెల మొత్తం కూడా. అయితే కొంత వీడియోస్ ద్వారా, ఇంకొంతేమో మా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట, హేమ తన పేరు. ఇంతకుముందు వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. తను ఎప్పుడు కూడా కార్తీక మాసంలో తినదు. అయితే తనతో పాటు అర్లీ మార్నింగ్ గుడికి వెళ్ళాము ఇద్దరం కలిసి. అలా తన్ని చూసి నేను కూడా ఈసారి కార్తీక మాసం ఫుల్గా నాన్ వెజ్ తినకుండా ఉన్నాను. అయితే ఈరోజు వంట సెక్షన్ వచ్చేసి మా అత్తగారు చేశారు. టమాటో దోసకాయ పప్పు చేశారనమాట. అది బాక్స్కి పిల్లలకి ఇచ్చేసాము. ఇక లంచ్కి మా వారు బయట నుంచి బిర్యానీ తీసుకొస్తానన్నారు. మిలిటరీ హోటల్ నుంచి బిర్యానీ తీసుకొచ్చారు పార్సిల్. దానిలో ఫ్లేవర్ నాకు బాగా నచ్చుతుంది. అయితే మంచిగా ఆకు అరిటాకులో భోజనం కదా, ఎంత చక్కగా ఉందో. ఇక నాన్ వెజ్ అనేది స్పైసీగా ఉంటే బాగుంటుంది. కొంచెం చప్పగా ఉన్నా అస్సలు తినలేము, వెగటేస్తుంది. సో ఇదైతే అంత స్పైసీ లేదు, అలా అని తక్కువగా కూడా లేదు. ఫైనల్గా గీతో చేశారు కాబట్టి ఫ్లేవర్ బాగుంది అనిపించింది. ఇక అలా మా లంచ్ని బిర్యానీతో కంప్లీట్ చేసుకున్నాము. ఇక ఈవినింగ్ టైంలో నా దగ్గర ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటాయి స్ప్రౌట్స్, మొలకెత్తిన పెసలు, వాటితో ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మొలకెత్తిన గింజలు రోజు తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ తీసుకోవచ్చు. నేనైతే ఒకేసారి ఒక పావు కేజీ నుంచి హాఫ్ కేజీ వరకు పెసల్ని నానబెట్టేసి మొలకలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వారం అంతా సరిపోతాయి. ఇక ఇక్కడ పోపు పెడుతున్నాను కదా, జస్ట్ కొంచెం గీ వేసుకొని దానిలో పోపు గింజలు, సన్నగా తరిగిన ఉల్లి ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం తురుము అన్నీ వేసుకొని అవి వేగిన తర్వాత జస్ట్ స్ప్రౌట్స్ని వేసేసి ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా ఉంచేసి ఒక హాఫ్ మినిట్ ఉప్పు కలిసే వరకు కలిపేసుకొని లాస్ట్లో కొంచెం లెమన్ పిండేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది వేడివేడిగా తింటే. మొలకల్లో మెగ్నీషియం, కాల్షియం ఇలా చాలా రకాల విటమిన్స్ మనకి బాడీకి అందుతాయి కాబట్టి సో మన రొటీన్లో ఇవి ఉండడం అవసరం. ఇంక ఇక్కడ మంచి రెసిపీని అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ ఏమీ లేకపోయినా సరే అప్పటికప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు. నైట్ డిన్నర్ కోసం అయితే నేను చేస్తున్నాను.
మిగిలిపోయిన అన్నంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమీ లేదు, సింపుల్. ఇంతకుముందు కూడా ఈ రెసిపీని షేర్ చేశాను. అయితే ప్రస్తుతానికైతే నేను వేడన్నంతో చేస్తున్నాను. దానిలో ఉప్పు అలానే వెల్లుల్లిపాయ కారం ఉంటుంది కదా, దాన్ని కలిపేసి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు సన్నగా తరిగిన ఉల్లి ముక్కలు, పచ్చిమిరకాయలు, అల్లం తురుము, కొత్తిమీర, కరివేపాకు, ఒక 2 లెమన్స్ యూస్ చేస్తున్నాను. వెల్లుల్లిపాయ కారం ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది. సో చూసుకొని వేసుకోండి స్పైసీ అనేది. ముందే కారం కలిపాం కదా, అందులో కొంచెం ఎక్కువ అయితే ఎక్కువ తినలేమన్నమాట. ఫస్టే చూసుకొని వేసుకోవాలి. ఇక తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని దానిలో పోపు గింజలు వేసుకొని అవి వేగిన తర్వాత వేయించిన శనగిత్తులు ఉన్నాయి నా దగ్గర, దాన్ని పొట్టు తీసి వేశాను. ఇక ఆయిల్లోనే పచ్చిమిరకాయ వేగితే బాగుంటుంది, స్పైసీ అనేది రైస్కి పట్టేస్తుంది. అలానే అల్లం తురుము కూడా చేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా ఆయిల్లో ఫ్రై చేస్తే ఫ్లేవర్ బాగా వస్తుంది. అయితే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి, నేను మర్చిపోయాను, అది కూడా బాగుంటుంది. ఇక ఇంగువ కూడా వేస్తే మరింత ఫ్లేవర్ యాడ్ అవుతుందన్నమాట. ఇక సన్నగా తరిగిన కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇక మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత కలిపి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇక ఆ రైస్లో మనం ఉప్పు కారం అన్నీ సరిపోని వేసుకున్నాం కాబట్టి ఇంకేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఫైనల్గా టేస్ట్ చూసుకుంటే తెలుస్తుంది కదా, ఏమైనా తగ్గుంటే ఇంకొంచెం కారం కానీ ఉప్పు కానీ యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, సో టేస్ట్ బాగుంటుంది. ఇక ఇలా పోపు పెట్టిన వాటిలో ఆ రైస్ని కలిపేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇక లాస్ట్లో మనం ఉల్లి ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదా సన్నగా, వాటిని ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకోవాలి. అక్కడక్కడ పచ్చిగా తగులుతూ ఉంటాయి, ఆ వేడికే మగ్గిపోతాయి కాబట్టి బాగుంటుంది. అలానే కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోండి, నచ్చిన వాళ్ళు తక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఫ్లేవర్ అయితే కొత్తిమీర యాడ్ అయితేనే బాగుంటుంది. ఇక లాస్ట్లో ఇంకా లెమన్ అయితే యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ 2 లెమన్స్ని యాడ్ చేస్తున్నాను. ఎక్సలెంట్గా ఉంటుంది రైస్, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
లెమన్స్ వేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడే సరిపోతుంది. ఇంకా మొత్తం కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. రోజు తినే కూరగాయలు బోర్ కొట్టినప్పుడు లేదంటే జలుబు చేసి నోరంతా చప్పగా అనిపిస్తుంది కదా, ఆ టైంలో ఇలా స్పైసీగా చేసుకొని తింటే ఇంకెలా ఉంటుందో ఇక మీరే చెప్పాలి ట్రై చేసి. ఆల్రెడీ మేము తింటూ ఉంటాం కాబట్టి మాకు బాగా నచ్చేస్తుంది. మీకు ఎలా అనిపించింది? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇక మా డిన్నర్ కంప్లీట్ చేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత కాఫ్ ఎక్కువ వస్తుంది కదా, సో దానికోసం ఇక్కడ కషాయం ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఎక్కువ వస్తుందబ్బా, అందుకని కొంచెం నైట్ మార్నింగ్ తీసుకుందాం అనేసి ఇంక ఇలా పడుకునే ముందు తాగుతున్నాను. దానిలో వేడి నీళ్ళల్లో పైనుంచి తీసుకొచ్చిన తమలపాకులు పొద్దునే తీసుకొచ్చాను, కానీ చేసుకోవడం అస్సలు కుదరలేదు. ఇంకా అందుకని పడుకునేటప్పుడు చేసుకున్నాను. అలానే అల్లం కూడా వేసుకొని ఘాటు ఘాటుగా తాగితే కొంచెం రిలీఫ్ ఇచ్చిందనమాట. ఇక మార్నింగ్కి ఇక్కడ ప్రిపరేషన్ చేస్తున్నాను. మా వాడు పొద్దున్నే క్రికెట్ కోచింగ్కి వెళ్తాడు, అలానే అన్విత జిమ్కి వెళ్తుంది. వెళ్ళే ముందు ఇలా స్మూతీ చేసిద్దామని చెప్పేసి గుమ్మడి గింజలు, ఒక 5 బాదం, ఒక 5 జీడిపప్పు, గుమ్మడి గింజలు అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. అలానే ఒక 2 డేట్స్ తీసుకున్నాను. ఇవి నీళ్ళలో నానబెట్టాను. వీటిని నైట్ అంతా సోక్ చేసుకోవాలి, అప్పుడే స్మూతీ బాగా వస్తుంది. ఇంకా అవి నానబెట్టడం అయిపోయిన తర్వాత ఈలోపు నా కషాయం కూడా రెడీ అయిపోయింది. ఇక వాటిని ఫిల్టర్ చేసుకొని తాగేస్తున్నాను. అయితే ఆ వాటర్లో లెమన్ కూడా యాడ్ చేసుకున్నాను. అచ్చంగా అవైతే తాగలేమని చెప్పేసి నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే సాటర్డే ఈవినింగ్ టైంలో ఇలా స్మూతీ చేశాను. మార్నింగ్ అంతా కూడా అసలు కుదరలేదనమాట. అన్విత చాలా లేట్గా వచ్చింది. ఇక పనుల్లో బిజీ అయిపోయి ఇంకా ఇది చేయడం మర్చిపోయాను. ఇంకా సాయంత్రం గుర్తొచ్చింది. మా వాడు క్లాస్ నుంచి వచ్చిన తర్వాత తాగుతాడనేసి ఇంకా ఇలా స్మూతీ చేశాను. నైట్ నానబెట్టిన వాటిని ఇలా మిక్సీలో బ్లెండ్ చేసుకొని తర్వాత బనానా యాడ్ చేశాను అనమాట 2. అవి కూడా ఒకసారి స్మూత్ బ్లెండ్ చేసుకొని ఫైనల్గా ఇలా మిల్క్ని యాడ్ చేశాను. ఇక స్మూతీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఈ స్మూతీ తీసుకుంటే చాలా హెవీగా ఉంటుంది, బాడీకి అందవలసిన ప్రోటీన్ కూడా అందుతుంది. సో ఇక ఈ వీడియోనైతే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.